హే హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాకేష్. ఈరోజు మనం ఒరిస్సాను తలపించే పూరి జగన్నాథ్ ఆలయం మన హైదరాబాద్లో ఎలా ఉందో చూద్దాం రండి. ఈ దేవాలయాన్ని ఒరియా కమిటీ వారు నిర్మించారు. పూరి జగన్నాథ్ ఆలయం ఎలా అయితే ఉంటుందో సేమ్ టు సేమ్ అలాంటి ఆలయాన్ని మన హైదరాబాద్లో కట్టించారు. ప్రతి సంవత్సరం రథయాత్ర ఉత్సవం ఈ ఆలయంలో ఘనంగా నిర్వహిస్తారు. ఈ దేవాలయం యొక్క నిర్మాణ శైలికి మరియు శిల్పకళకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. పూరి జగన్నాథ్ దేవాలయాలు చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా భావించవచ్చు. జగన్నాథుడు, అతని సోదరుడు బలభద్రుడు మరియు అతని సోదరి సుభద్రాదేవి విగ్రహాలను రత్నవేది అనే వేదికపై ప్రతిష్ఠించారు. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి విగ్రహాలు వేర్వేరు రంగులలో ఉంటాయి. జగన్నాథుడేమో నలుపు రంగులోను, బలభద్రుడు తెలుపు రంగులోను, సుభద్రాదేవి పసుపు రంగులోనూ ఉంటారు. ఈ దేవాలయం వైష్ణవ సాంప్రదాయాలకు ముఖ్యమైనది. ఈ ఆలయాన్ని రెండు వేల తొమ్మిదిలో కళింగ కల్చరల్ ట్రస్ట్ వారు నిర్మించారు. పూరి ఆలయం స్ఫూర్తితో గణేష్, హనుమాన్ మరియు నవగ్రహాలకు అంకితం చేయబడిన ప్రధాన ఆలయం ఇదండి. ఒడిశా నుంచి తెచ్చిన ఆరు వందల టన్నుల ఎర్ర ఇసుక రాయితో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇది అసలు నిర్మాణ శైలిని చూపిస్తుంది. ఆలయ గోపురం ఎత్తు డెబ్బై అడుగుల్లో ఉంటుంది. ఈ ఆలయాన్ని చిన్న పూరి జగన్నాథ ఆలయంగా భావిస్తారు. ఈ ఆలయంలో రాతి శిల్పాలు, కూడ్య చిత్రాలు మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ ఆలయం యొక్క landmark Banjara Hills road number twelve, Telangana Bhavan, K B R పక్కన ఉంటుందండి. ఈ ఆలయం దర్శనం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదింటి నుంచి తొమ్మిది వరకు ఉంటుందండి. కానీ వీకెండ్స్లో రద్దీ ఎక్కువ ఉంటారు కాబట్టి ఒక గంట ఎక్కువ ఉంటారండి, అంటే పదింటి దాకా ఉండవచ్చు అండి ఖచ్చితంగా. ఒరిస్సా పూరి జగన్నాథ్ ఆలయం వెళ్ళలేని వారు మన హైదరాబాద్లోని పూరి జగన్నాథ్ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటే సేమ్ పూరి జగన్నాథ్ ఆలయంలో ఎలా అయితే ఫీల్ అవుతారో అలాంటి ఫీల్ ఇక్కడ కలుగుతుందండి. చాలా అద్భుతంగా మంచి కళా నైపుణ్యం మీరు చూస్తారండి. సికింద్రాబాద్ నుండి ఆలయానికి పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ రావడానికి చాలా రకాలుగా రావచ్చు. ఊబర్, ఓలా ఏదైనా బుక్ చేసుకుని రావచ్చు. బస్సెస్లో రావాలనుకున్న వారికి ఈ నంబర్ చెప్తున్నానండి. Ten H one twenty seven K forty nine L forty nine J twelve one forty seven triple two A ఇలా చాలా రకాల బస్సెస్ ఉన్నాయండి. ఇంకా చాలా ఉన్నాయి, మీకు ఇవి చెప్తున్నాను ఎందుకంటే కొన్ని కొన్ని మాత్రమే గుర్తుంటాయి కాబట్టి మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఒక ఫైవ్ బస్సెస్ పేర్లు చెప్పినానండి. కేబీఆర్ పార్క్, తెలంగాణ భవన్ దిగినాక పక్కనే ఉంటుందండి. మీరు నడుచుకుంటూ రావచ్చు. మరి అక్కడ నుంచి మీరు ఎవరిని అడగాల్సిన పని కూడా లేదు. పెద్ద గోపురం కనిపిస్తుంది, మీరు నడుచుకుంటూ టెంపుల్లోకి రావచ్చండి. నాకు ఈ ఆలయం యొక్క ఆర్కిటెక్చర్ డిజైన్స్ చాలా బాగా నచ్చినాయండి. మస్తు ఉన్నాయి, చూస్తా అంటే చూడబుద్ధి అవుతుంది. అరే ఇది మన తెలంగాణలో ఇలాంటి టెంపుల్ ఉందా, మస్తు అనిపించింది నాకు. నేను ఒక ఐదు గంటలు ఉన్న ఈ టెంపుల్లో ఎంత చూసినా చూడాలనిపిస్తుందండి. నాకు ఆ కాళ్ళు కాలడం ఒకటి ఇబ్బంది అనిపించింది కానీ, ఎందుకంటే పాలరాయితో చేసిన బండలు కాబట్టి అక్కడ ఒక పది నిమిషాలు బయటకు పోతే కాళ్ళు ఫుల్ కాలుతాయి, అది ఒకటి ఇబ్బంది అనిపించింది. కానీ చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. చాలామంది భక్తులు వస్తుంటారు, పోతుంటారు. మస్తు అనిపించింది నాకైతే. ఇక్కడ రోజు పదివేల మంది దర్శనం చేసుకుంటారని అంచనా అండి. ఈ వ్యూ చూపించడానికి అయితే నేను చాలా కష్టపడ్డానండి. యాక్చువల్లీ ఇక్కడ ఫోన్స్ కానీ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయొద్దండి, అలో లేవండి, రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఒక టూ సెకండ్స్ స్వామివారిని దర్శనం చేసుకోండి.
ఈ పిల్లలు దర్శనం చేసుకుంటున్న ప్లేస్ వచ్చేసి నవగ్రహాలండి. ఎవరైనా సరే తొమ్మిది ప్రదక్షిణాలు చేసి స్వామివారిని మొక్కినట్లయితే మనకున్న దోషాలు తొలగిపోతాయండి. ఇదంతా చుట్టుపక్కల వ్యూ అండి. ఆలయ ప్రాంగణంలో డెబ్బై అడుగుల ఎత్తులో ఉన్న గోపురం అండి ఇది. ఆలయ ప్రాంగణంలో ఉన్న అమ్మవారి టెంపుల్ అండి, లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ అండి. చాలా బాగా అలంకరణ చేసిరండి అక్కడ వారు. మరి కూడా ఒకసారి మంచి దర్శనం చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ రోజుల్లో ఈ కాలం నాటి కళా నైపుణ్యం అండి. ఈ రోజులలో ఉన్న కళాకారుల చేతి కళా నైపుణ్యం ఇలా ఉంటుందండి. చూడండి కావాలంటే ఎంత చక్కగా అద్భుతంగా చెక్కారో. మంచిగా రాముడు, సీత, లక్ష్మణుడు, శివుని విగ్రహాలు, మన దేవదేవతలు ఎంతమంది ఉన్నారో ఆ చుట్టుపక్కల గోడల మీద అంతమంది దేవదేవతల విగ్రహాలు ఉంటాయండి. మనం చూసి మంచిగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి టెంపుల్ మాత్రం. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి టెంపుల్ వ్యూ మొత్తం ఒకసారి చూడండి. ఆ గోపురం ఎత్తు చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. చాలామంది రక్తులు చాలామంది భక్తులు వస్తున్నారు పోతున్నారు. నేనున్న టైంలో అయితే మస్తు రద్దీ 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 ఉందండి. ఎందుకంటే నేను వీకెండ్లో వెళ్ళాను, చాలా టైం పట్టిందండి నాకు కూడా దర్శనానికి. చూడండి ఎంత పెద్దగా ఉందో ఆలయం మొత్తం. ఇదంతా ఎర్రని ఇసుక రాయితో నిర్మించరండి. ఈ ఎర్రని ఇసుక రాయి ఇక్కడ మన దగ్గర ఎక్కడా లభించదు. ఒరిస్సా నుంచి తెప్పించి మరి కట్టించారండి. ఎందుకంటే అక్కడైతే ఎట్లాగో ఉందో ఆలయం, ఇక్కడ కూడా సేమ్ అలాంటి ఆలయమే ఉండాలనే ఉద్దేశంతో ఆ ఒరిస్సా కమిటీ వారు ఇక్కడ తెప్పించి మరి కట్టించారండి మన కోసం, మన హైదరాబాద్ ప్రజల కోసం. అందరూ ఒక్కసారి తప్పకుండా వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకోండి. మీరు కూడా ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. Me Rakesh.